మీ ప్రవర్తనను బట్టే ప్రధానంగా మీ గురించి ఇతరులకు అభిప్రాయం ఉంటుంది. ఒక వ్యక్తి ధరించిన దుస్తులను బట్టి అతని మీద కొంత అభిప్రాయం ఏర్పడినా, అతను ఎలా ప్రవర్తిస్తున్నాడో అన్నదాన్ని బట్టి అతడు ఎటువంటి వాడో నిర్ణయిస్తారు. ఎల్లప్పుడూ పరిశుభ్రంగాను నీటుగాను కనిపించండి. అతిగా అలంకరించుకోకూడదు. ఆడంబరంగా దుస్తులను, నగలను ధరించడం వల్ల ప్రదర్శనశాలలోని వస్తువులాగా కనిపిస్తారు. మీ వ్యక్తిత్వానికి సరిపోయే విధంగా శుభ్రంగా ఉండే సామాన్యమైన దుస్తులను ధరించండి. కానీ అన్నిటికంటే ముందుగా సత్ప్రవర్తన నేర్చుకోండి. మనస్సును వికసింపచేసుకుని అంతర్గతమైన ఆకర్షణీయమైన సద్గుణాలను పెంపొందించుకున్నప్పుడు దుస్తుల ప్రాముఖ్యం తగ్గిపోతుంది. కేవలం దుస్తులపైనే మానవుడి విలువ ఆధారపడి ఉండదని మహాత్మాగాంధీ నిరూపించారు. భారతదేశపు సామాన్య ప్రజలలో తాదాత్మ్యం చెందడం కోసం ఆయన అంగవస్త్రం మాత్రమే ధరిస్తారు. ఒకసారి ఒక ఆంగ్లేయ గవర్నరు ఇచ్చిన విందుకు ఆయన అంగవస్త్రంతోనే వెళ్లారు. సేవకులు ఆయనను రానివ్వలేదు. ఆయన తన ఇంటికి తిరిగిపోయి ఒక సూటు ఉన్న పార్సెల్ను గవర్నర్కు పంపారు. అతడు ఆయన ఇంటికి వచ్చి అలా పార్సెల్ పంపడంలో అర్థమేమిటని గవర్నరు అడిగాడు. గవర్నరు అడగ్గా మహాత్ములు ఇలా సమాధానమిచ్చారు. నన్ను మీ విందుకు ఆహ్వానించినా నా దుస్తుల కారణంగా నన్ను లోపలికి రానివ్వలేదు. అందుచేత నా బదులు నేను సూటును పంపాను. గాంధీజీ రావాల్సినదేనని ఆ గవర్నరు పట్టుబట్టారు. లండనులో కూడా గాంధీగారు ఇంగ్లాండు దేశపు రాజును, రాణిని చూడడానికి రాజభవనానికి అంగవస్త్రంతోనే ఆయన వెళ్లారు. దుస్తుల మూర్తిత్వాన్ని ఆయన అధిగమించారు. ఇప్పుడు నేను ఈ తరహా దుస్తులు అందరూ ధరించమని కోరడం లేదు. ఆయన ఒక ఘనకార్యాన్ని నిర్వర్తించవలసి ఉంది. ఇది ఆ పాత్రలోని ఒక భాగం. ఒక వ్యక్తి గాంధీగారంతటి గొప్పవాడైనప్పుడు తనకు తోచిన విధంగా చేయవచ్చు. గుర్తించవలసిన విషయం ఏమిటంటే, ఒక వ్యక్తి తన శరీరాన్ని గురించే ఎంతసేపు ఆలోచిస్తూ ఉండకూడదు. అలాగని దాన్ని అశ్రద్ధ చేయనుకూడదు. శరీరం మీద చాలా ఎక్కువగా శ్రద్ధ చూపించినా, చాలా తక్కువగా శ్రద్ధ చూపినా సమతుల్యత పోయి మూర్ఖత్వమే అవుతుంది. శరీరాన్ని సమంజసమైన రీతిలో పోషించుకోండి. అన్నిటికంటే ముఖ్యమైనది మీ మనస్తత్వం, మీ ప్రవర్తన అని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. మీ ప్రవర్తనకు ఊతమిచ్చే మనస్సు మీద ఎక్కువ శ్రద్ధ చూపించండి. ఎందుకంటే దానివల్లనే ఎక్కువ మంది ప్రభావితులవుతారు. Thank you.